Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ మహారాష్ట్ర స్టేట్లోని Pune district farmer RIR male and female chicks తీసుకున్నారు. ఏ రకం చిక్స్ అయినా రూమ్స్లో పెంచకూడదు, ఎందుకంటే వెంటిలేషన్ ఉండదు కాబట్టి కోడిపిల్లలు చనిపోతాయి. ఫామ్స్లోనే చిక్స్ని పెంచాలి, ఎందుకంటే ఫామ్స్లో పెంచడం వలన వెంటిలేషన్ ఉంటుంది అండ్ చుట్టూ జాలీలు కడతాం కాబట్టి ఫ్రెష్ గాలి కోళ్ళకు అందుతుంది. తద్వారా శ్వాసకు సంబంధించిన వ్యాధులు కోళ్ళల్లో ఉండవు. మా కంపెనీలో లభించే ఈ RIR male and female chicks detail చూసినట్లయితే day old chicks and weekly wise birds కూడా అవైలబుల్ ఉంటాయి. బ్రౌన్ కలర్లో ఉంటాయి ఈ chicks, same BV380 chicks లాగే ఉంటాయి. 45 to 50 grams వరకు వెయిట్ ఉంటాయి. For egg laying 12th, 13th and 18th week birds కూడా మా కంపెనీలో అవైలబుల్ ఉంటాయి. 125 డేస్ తర్వాత ఎగ్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. 22 మంత్స్ వరకు ఉంటుంది. ఆఫ్టర్ 22 మంత్స్ కటింగ్ పర్పస్కి యూజ్ చేస్తారు. 1 ఇయర్లో 320 నుండి 340 వరకు ఎగ్ ప్రొడక్షన్ ఉంటుంది. Daily wise 92 to 95% egg production జరుగుతుంది. ఎగ్స్ వెయిట్ వచ్చేసి 55 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ ఎగ్స్ డార్క్ బ్రౌన్ కలర్లో ఉంటాయి. అండ్ ఈ చిక్స్కి 4 టైప్స్ ఆఫ్ లేయర్ ఫీడ్ ఇస్తారు. One bird feed intake 125 డేస్లో 8.5 kgs feed తీసుకుంటాయి. బర్డ్స్ బాడీ వెయిట్ వచ్చేసి 1.8 kgs ఉంటాయి. ఓన్లీ లేయర్ ఫీడ్ మాత్రమే ఇవ్వాలి, వేరే ఫీడ్ ఇవ్వకూడదు. ఒకవేళ మీరు వేరే ఫీడ్ కనుక ఇస్తే ఎగ్ బ్యాగ్ డ్యామేజ్ అవుతుంది, దానివల్ల ఎగ్ ప్రొడక్షన్ జరగదు. అండ్ బర్డ్స్ని కేజెస్లోనే పెంచాలి, అప్పుడే ఎగ్ ప్రొడక్షన్ ప్రాపర్గా వస్తుంది. ఒకవేళ మీరు ఓపెన్గా పెంచాలనుకుంటే హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు పాటించాలి. అండ్ ఈ చిక్స్ యొక్క బ్రూడింగ్ టైం 8 డేస్. ఈ బ్రీడ్ యొక్క మెడిసిన్ టైప్ చూసినట్లయితే 6 types of medicines and weekly wise vaccines ఉంటాయి. చిక్ కాస్ట్ వచ్చేసి డిపెండింగ్ ఆన్ బుకింగ్ టైం ఉంటుంది. అండ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సేఫ్లీ ట్రాన్స్పోర్టేషన్ చేస్తాము.
పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉపయోగపడే ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా RIR male and female chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. ఓన్లీ చిక్సే కాకుండా మా కంపెనీలో లేయర్ ఫీడ్ అండ్ ఈ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి.
అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని like చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని share చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFe group of companies.